Hi viewers, welcome to KM Cine Talks. Vijay దేవరకొండపై SC ST atrocity కేసులు అయితే నమోదయ్యాయి. అయితే ఒక రకంగా చాలా రోజుల నుంచి కూడా చూసుకుంటే విజయ్ దేవరకొండకి వరుస ఫ్లాప్లు అనేవి పడడంతో తన స్టార్ ఇమేజ్ అంతా కూడా ఒకవైపు కుదేలైపోయింది. మరి ఇంకోవైపు చూసుకుంటే తాజాగా తమిళ హీరో, స్టార్ హీరో అయిన సూర్య నటించిన రెట్రో మూవీకి సంబంధించి మూవీ ఈవెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ వేదికగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఆధారంగా ఇప్పుడు విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయితే నమోదయ్యాయి. ఒకవైపు వివాదాలు, ఒకవైపు ఫ్యాన్డమ్ని కోల్పోతున్న విజయ్ దేవరకొండ. ఎందుకనంటే అర్జున్ రెడ్డి మూవీతో తనకు వచ్చిన ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో, యూత్లో తనకంటూ కూడా ఒక రౌడీ బాయ్స్ అని ఏదైతే ఒక బ్రాండ్ ట్యాగ్తో ఒక స్టార్ దమ్ని తను నిలబెట్టుకోగలుగుతున్నాడో అది రోజు రోజుకి కూడా ఇప్పుడు కుదేలైపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో వచ్చిన ఖుషి కానీ లేదంటే లైగర్ కానీ అంతకుముందు వచ్చిన 1-2 సినిమాలు కూడా పెద్దగా ఎక్కడా కూడా హిట్ సాధించలేదు. అంటే దాదాపుగా 3-4 సంవత్సరాల నుంచి కూడా విజయ్ దేవరకొండకి సరైన హిట్ అనేది పడలేదు. అయితే రెట్రో మూవీకి సంబంధించి ఆ మూవీకి ఈయన ఒక అతిథిగా వెళ్ళినప్పుడు అక్కడ స్టేజ్ మీద మాట్లాడుతూ ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం అనేది గతంలో పూర్వపు రోజుల్లో ఎవరైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వాళ్ళ మధ్య సంఘర్షణలు గొడవలు జరిగాయో ఆ విధంగా ఉన్నాయి, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం ఆ విధంగా ఉందని చెప్పి కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే వెంటనే కూడా ఆదివాసులు, ముఖ్యంగా ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో, గిరిజన ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళ మనోభావాలు అనేవి దెబ్బతిన్నాయని చెప్పి ఆదివాసులకు సంబంధించిన అసోసియేషన్ కింద ఉన్న కొంతమంది న్యాయవాదులు కానీ కొంతమంది ఆ గిరిజనలో ఉన్న పెద్ద స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా కొన్ని కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అయితే హైదరాబాద్లోని రాయదుర్గం పోలీస్ స్టేషన్లో విజయ్ దేవరకొండ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అనేవి నమోదు చేయడం జరిగింది. ఆదివాసులను చిన్న చూపులు చూస్తున్నారు. గతంలో ఆ ప్రాంతాల మధ్య కానీ సంస్కృతుల మధ్య కానీ గొప్ప విలువలు కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఆ నాగరికత ఆ సంస్కృతులు పాటిస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఆదివాసులే. మరి అటువంటి ఆదివాసులు ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. పైగా ఇండియా పాకిస్తాన్ యుద్ధం అనేది ఆదివాసులు జరుగుతున్న యుద్ధం లాంటిది, వాళ్ళు గొడవ పడుతున్నట్టు అన్నట్టు సంబోధించడం అనేది కరెక్ట్ కాదు అనే విధంగా చాలా మంది కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వివాదం అనేది కొంత తారాస్థాయికి చేరుకుంది. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి కూడా పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ రీసెంట్గా చూసుకుంటే ముఖ్యంగా విజయ్ దేవరకొండ రాబోయే మూవీ ఏదైతే ఉందో ఆ మూవీలో కీలకంగా ఆల్రెడీ ఆ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విజయ్ దేవరకొండ అయితే బహిరంగంగా క్షమాపణలు చెప్పడం జరిగింది. సోషల్ మీడియా కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. నేను ఆదివాసుల్ని ముఖ్యంగా గిరిజన ప్రజల్ని తక్కువ చేసి మాట్లాడాలని కాదు, జస్ట్ ఉదాహరణగా చెప్పాను తప్పితే వాళ్ళనేమి నేను తప్పు పట్టలేదు, క్షమించండి అని చెప్పి చాలా ఓపెన్గా చెప్పడం అయితే జరిగింది. కానీ ఏది జరిగినా కానీ ముందు మాట తూలేటప్పటికి ఆటోమేటిక్గా విజయ్ దేవరకొండకి ఇప్పుడు కొన్ని కష్టాలు వచ్చి పడ్డాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా సినిమాల్లో సక్సెస్ లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే వస్తున్నాయి. ఇంకోవైపు ఇప్పుడు విజయ్ దేవరకొండకి కేసులు, పోలీస్ కేసులు, ముఖ్యంగా ఈ ఆదివాసీలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించిన కేసులు నమోదు అవడంతో అవి అసలే నాన్ బెయిలబుల్ కేసులు కాబట్టి వాటి మీద కొంత తీవ్ర ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి విజయ్ దేవరకొండ వీటిని ఏ విధంగా ఎదుర్కొంటాడు, వీటిని ఏ విధంగా పరిష్కరించుకుంటాడు అనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే సూర్య మూవీకి వెళ్ళి అతిథిగా వెళ్ళి అక్కడ చేసిన వ్యాఖ్యలు అనేవి ఈరోజు విజయ్ దేవరకొండకి ఒక రకంగా తలనొప్పిగా మారాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కొద్ది రోజుల్లోనే విజయ్ దేవరకొండది కొత్త మూవీ అయితే రాబోతుంది. మరి ఈ మూవీ మీద ఆల్రెడీ ఇప్పుడే ఇన్ని కేసులు నమోదైనాయి, ఈయన మీద కేసులు నమోదైనాయి కాబట్టి ఇది పూర్తి స్థాయిలో ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో సక్సెస్ అవుతుందా లేదా అనేది మనం అయితే చూడాలి. మరి ఏది ఏమైనా సరే విజయ్ దేవరకొండకి అయితే ఒకవైపు ఆల్రెడీ తన ఫ్యాన్ బేస్ని కొద్ది కొద్దిగా డౌన్ఫాల్ అయితే కనబడుతుంది. ఇంకోవైపు చూసుకుంటే ఇటువంటి వివాదాల్లో ఇరుక్కోవడం అనేది విజయ్ దేవరకొండకి ఒక రకంగా చేదు అనుభవాన్ని మనం అయితే చెప్పుకోవచ్చు.